హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం వెల్లుల్లి గురించి తెలుసుకుందామండి. వెల్లుల్లి అనేది చాలా అంటే చాలా యూజ్ఫుల్ అండి. వెల్లుల్లి వల్ల ఈ కాలంలో వయసుకు సంబంధం లేకుండా వచ్చే గుండెపోటులకి, బీపీ, షుగర్లకు వెల్లుల్లి చాలా యూజ్ అవుతాయండి. షుగర్ వచ్చిన వాళ్ళైతే వెల్లుల్లి, పచ్చి వెల్లుల్లి మార్నింగ్ లేవగానే తీసుకోవడం వల్ల మనకి షుగర్ కంట్రోల్లో.
వాసన వస్తూ ఉంటుందని కొందరు వెల్లుల్లిని అంతగా ఇష్టపడరు. కానీ ఆరోగ్య పరిరక్షణ కోసం వెల్లుల్లి చేసే మేలు అంతా ఇంతా కాదు. రక్తపోటు, గుండెపోటు, క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులను దూరంగా ఉంచుతుంది. వెల్లుల్లిలోని అల్లిసిన్ అనే యాంటాక్సిడెంట్ రక్తనాళాల్లో కొవ్వును పేరుకొనివ్వదు, గుండె జబ్బులను నివారిస్తుంది. వయసు పెరగటాన్ని, క్యాన్సర్ను ప్రేరేపించే ఫ్రీ రాడికల్స్ను అల్లిసిన్ అదుపు చేస్తుంది. వెల్లుల్లి తినడం వలన మన రక్తనాళాల్లో సాగే గుణం పదిలంగా ఉంటుంది. వెల్లుల్లి తినని వారితో పోలిస్తే క్రమం తప్పకుండా తినేవారిలో రక్తనాళాలు సాగే గుణం 72% అధికం. జలుబుతో బాధపడేవారు వెల్లుల్లిని ఏదో ఒక రూపంలో తీసుకుంటే తక్షణం ఉపశమనాన్ని కలుగజేస్తుంది. క్రమం తప్పకుండా వెల్లుల్లి తినేవారిలో పొట్ట పరిశుభ్రంగా ఉంటుంది. వెల్లుల్లి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. నిత్యం వెల్లుల్లి తినేవారిలో స్టమక్ క్యాన్సర్, పెద్ద ప్రేగు, కోలోరెక్టల్ క్యాన్సర్లు వచ్చే అవకాశం తక్కువ.